కర్మ అను పదమును క్రియకు కారణమైన ప్రేరణను సూచించుటకు మరియు కర్మఫలములను సూచించుటకు ఉపయోగిస్తారు. కర్మచేతనే ఈ జీవ సృష్టి అంతా నడిపించబడుతున్నది. కర్మ నియమము సృష్టి నియమము. దానిని అవగాహన చేసుకొని ఆ సృష్టి నియమానుసారం జీవించగలిగిన మన జీవితం సుఖమయం అవుతుంది. బ్రహ్మ జ్ఞానమును అధ్యయనము చేయుటకు అర్హత కలుగుతుంది. బ్రహ్మ జ్ఞానముతో జీవించుట ద్వారా కర్మను అధిగమించి కర్మకు అతీతముగా జీవించగలుగుతాము. నేను కర్త, పని చేయటము క్రియ. నేను పని చేయటానికి స్మృతిని, ఇంద్రియములను ఉపయోగించుకుంటున్నాడు. నేను ఇంతకు మునుపు చేసిన క్రియల యొక్క అనుభవములు, లక్షణములు స్మృతిలో జ్ఞాపక రూపములో ఉంటున్నాయి. తగిన సమయమునందు స్మృతిలోనివి ప్రేరణ పొందుట వలన క్రియారూపములోనికి వస్తున్నాయి. స్మృతిలోనివి క్రియారూపములోనికి రావటానికి కారణమైన ప్రేరణయే కర్మ. ఉదాహరణకు, నేను హాస్పిటల్కు వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి అనుకున్నావు. ఇది స్మృతిలో జ్ఞాపక రూపంలో ఉన్నది. అది ప్రేరణ పొందినప్పుడు ఫలానా వైద్యుని దగ్గరకు వెళ్ళాలి అని నిర్ణయించుకున్నావు. ఆ వైద్యుని దగ్గరకు వెళ్ళావు. అది క్రియ. ఆ వైద్యుడు పరీక్షించి నిర్ణయం తెలిపారు. అది ఫలము. ఇదంతా చేస్తున్న నేను అనే కర్త ఉన్నాడు. ఇదే క్రమంలో మన జీవితము అంతా నడుస్తున్నది. కర్మను అధ్యయనము చేయునది కర్మఫలముచే బాధించబడని స్థితి యందు నిలుచుట ఎటులనో తెలుసుకొనుటకు, ప్రేరణ స్థితిలో కర్మ క్రియారూపము ధరించకుండా నిలుపు విధానము తెలుసుకొనుటకు, చివరగా కర్తలేని కర్మాచరణ లేక కర్తృత్వరహిత కర్మను ఏ విధముగా చేయవలెనో తెలుసుకొనుటకు. కర్మ ప్రేరణ క్రియారూపము ధరించుట, ఆసక్తితో కూడి చేసిన క్రియ యొక్క ఫలము జ్ఞాపకముగా స్మృతిలో ముద్రితం అగుట, ఆ స్మృతిలోని జ్ఞాపకం అనుకూల వాతావరణము లభించినప్పుడు మరల ప్రేరణ పొంది క్రియారూపము ధరించుట జరుగుతున్నది. స్మృతిలోని జ్ఞాపకములనే వాసనలు అంటారు. ఈ శరీరం విడచిపెట్టబడినప్పటికీ ఏవైతే వాసనలు మిగిలిపోయినవో వాటిని తీర్చుకొనుటకు మరల క్రొత్త శరీరం ధరించబడుతున్నది. ఈ విధముగా జనన మరణ చక్రములో జీవులు పరిభ్రమించుతున్నారు. జనన మరణ చక్రము నుండి బయటపడవలనన్నా, కర్మ నుండి విడుదల పొందవలనన్నా మొదట కర్మ ఫలములచే బాధించబడని స్థితి యందు ఉండవలెను. అది నిష్కామ కర్మను ఆచరించుట ద్వారా సాధ్యమవుతుంది. కర్మఫలము లభించిన తరువాత దాని గురించి చింతించుట ఉపయోగం ఏమీ ఉండదు. అలా చేయుట వలన స్మృతిలో జ్ఞాపకముగా నిలుస్తుంది. దీని నుండి బయటపడవలనన్న కర్మఫలమును దైవ నిర్ణయముగా భావించి సామాన్యముగా స్వీకరించి జీవించుట అలవరుచుకోవాలి.
ఉదాహరణకు, నేను హాస్పిటల్కు వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి అనుకున్నావు. వైద్యుని దగ్గరకు వెళ్ళావు. ఆ వైద్యుడు పరీక్షించి నిర్ణయం తెలిపారు. ఫలము వచ్చిన తరువాత నేను హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాను, ఆ వైద్యుడు పరీక్షించి నిర్ణయం ఎందుకు తెలిపాడు అని విచారించుట వలన ఉపయోగము లేదు. ఆ వైద్యుని నిర్ణయమును మామూలుగా స్వీకరించినా అది సామాన్యమవుతుంది. ఆ వైద్యుని నిర్ణయమును పదే పదే స్మరించుట వలన అది విశేషమై అది నీ స్మృతిలో బలపడుతుంది. అంటే అహంకారం బలపడుతుంది. అది మరల ఇంకొక పనికి ప్రేరణ అవుతుంది. ఈ విధముగా కర్మచక్రము కొనసాగించబడుతుంది. దానికి బదులుగా ఫలమును దైవ నిర్ణయముగా భావించి స్వీకరించిన అంతటితో ముగిసిపోతుంది. దానికి సంబంధించిన జ్ఞాపకములు బలీయముగా ముద్రించబడవు. కర్మ నియమము సృష్టి నియమము కనుక సృష్టికి ఆధారము ఎవరో కర్మ నియమమునకు అతనే ఆధారము. ఆ ఈశ్వరుడే ఇరుసు. ఎప్పుడైతే ఈశ్వరుని పట్టుకొని పని చేయుట ప్రారంభించావో అప్పుడు స్మృతి, ప్రేరణ, క్రియ, ఫలములలో ఫలము నిర్వీర్యమవుతుంది. ఫలము నిర్వీర్యమవుట అంటే ఫలము స్మృతిలోనికి చేరి మరల ప్రేరణను ఇవ్వజాలదు. ఇలా ఆసక్తత లేక సంగత్వ దోషము లేకుండా ఫలమును ఈశ్వరునికి అర్పించుట ద్వారా ఫలమును నిర్వీర్యము చేయుటయే నిష్కామ కర్మ. నిష్కామ కర్మ వలన భోక్త లేకుండా పోతాడు. ఆసక్తితో కూడి చేసిన కర్మ ఫలములు అరిషడ్వర్గములుగా స్మృతిలో నిలుస్తున్నవి. మరల ప్రేరణను ఇచ్చేటప్పుడు కూడా అరిషడ్వర్గ రూపంలోనే ప్రేరణనిస్తున్నాయి. ఆ అరిషడ్వర్గములే క్రియారూపములోనికి వస్తున్నాయి. మరల అవే కర్మఫలములుగా వస్తున్నాయి. కనుక స్మృతి రూపములో ఉన్న విత్తనమే ఫల రూపములో వృక్షముగా కనబడుతున్నది. విత్తన రూపములో నుండి వృక్షముగా పరిణామము చెందించేది కర్మ. ఇదే కర్మబంధము అంటే. ఈ కర్మబంధమును కొనసాగించకూడదు అంటే ఏ స్థితిలో దానిని నిలపాలి? స్మృతి పరిధిలోన, కర్మ ప్రేరణ స్థితిలోన, క్రియారూపము ధరించే స్థితిలోన, లేక ఫలము స్మృతిగా మార్పు చెందనివ్వకుండా చేయుట వలన ఏ పరిణామము కలగాలన్నా ఒక ఆధారము ఉండాలి. దానిని ఆసరాగా చేసుకొని పనిచేసే శక్తి ఉండాలి. స్మృతి నుండి ప్రేరణ కలగాలన్నా, ప్రేరణ క్రియగా మారాలన్నా, క్రియ ఫలమును ఇవ్వాలన్నా నీలో ప్రాణశక్తి సహాయము ఉండాలి. ఎప్పుడైతే స్మృతి నుండి ప్రేరణ కలుగుతున్నదో అప్పుడు నీ ప్రాణాన్ని స్వాధీనం చేసుకోవాలి. నీ శ్వాస ఎప్పుడైతే స్మృతి నుండి ప్రేరణ కలుగుతున్నదో అప్పుడు ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకు తిరగదు. వెంటనే గుర్తించి ప్రేరణ నుండి పనిలోనికి వచ్చే లోపు మరలా శ్వాసను సరిచేసుకొనిన ప్రేరణ క్రియారూపము ధరించక మరల స్మృతిలోనికి వెళ్ళిపోతుంది.
ప్రాణశక్తిని స్వాధీనపరచుకొని ప్రేరణ క్రియారూపంలోనికి రానివ్వకుండా చేయుట వలన కేవలం సామాన్యమైన పనులు మాత్రమే జరుగుతున్నవి. విశేషమైనవి లేక ప్రత్యేకమైనవి అన్నీ ఆగిపోవుచున్నవి. ప్రాణశక్తి స్వాధీనమగుట వలన ప్రేరణ క్రియారూపములోనికి రావటము లేదు. విశేషములు స్మృతి పరిధిలోనే ఆగిపోవుచున్నవి. క్రియారూపములోనికి వచ్చిన సామాన్యమైన పనుల ఫలమును ఈశ్వరునికి అర్పించుట వలన కొత్త కర్మలు అనగా ప్రేరణలు ఏర్పడుట లేదు. కానీ స్మృతిలో కర్త ఉన్నాడు. ఈ విధముగా జీవించుట వలన చైతన్య శక్తి స్మృతి దగ్గర ఆగిపోవుచున్నది. ఆ స్మృతిలో ఉన్న విత్తనములను కూడా నిర్వీర్యము చేయవలెనన్న ఆత్మ విచారణ చెయ్యాలి. నిష్కామ కర్మ ద్వారా ఫలములోని విత్తనములను, ఆత్మ విచారణ ద్వారా స్మృతిలోని విత్తనములను నిర్వీర్యము చేయవలేను. అనుభవ క్షేత్రంలో సంపర్కం కలిగినప్పుడు కర్మ ఏర్పడుతుంది. సంపర్కం అంటే కలవడం. నేను ఆత్మస్వరూపుడను అను భావన నుండి దిగి వచ్చి మనస్సుతో తాదాత్మ్యత చెందుట వలన కర్మ ఏర్పడుతుంది. మనస్సుతో కలవకుండా ఉంటే నీకు ఏ కర్మ లేదు. గాఢ నిద్రావస్థలో మనస్సుతో కలవట లేదు గనుక ఏ కర్మ లేదు. మెలకువలో అనుభవ క్షేత్రమైన మనస్సుతో కలిసిపోతున్నావు కనుక కర్మ ప్రభావం ఏర్పడి కర్మఫలం తయారవుతుంది. నీవు ఆలోచన కంటే భిన్నమైన వాడివి, అతీతమైన వాడివి. నీ ప్రభావం వలన ఆలోచన కలుగుతున్నది. కానీ మనస్సుకి స్వతసిద్ధంగా ఆలోచించగల శక్తి లేదు. అది జడం. నువ్వు క్షేత్రజ్ఞుడివి, చైతన్యానివి. సూర్యరశ్మి చేత చంద్రుడు ప్రకాశిస్తున్నట్లు మనస్సు నీ సంపర్కం వల్ల పనిచేస్తున్నది. కాబట్టి నువ్వు మనస్సు కంటే అతీతంగా, అధిష్టానంగా, సాక్షిగా ఉన్నట్లయితే మెలకువలో కూడా కర్మ ఏర్పడదు. ఆధారాన్ని గట్టిగా పట్టుకోవాలి. అభ్యాస బలం చేత నేను చైతన్యాన్ని అని ఆధారాన్ని గట్టిగా పట్టుకోవాలి. నామరూపాల్ని పట్టుకుంటే ఈ సూక్ష్మ విచారణ రాదు. బాగుంది, బాగోలేదు తోచినప్పుడెల్లా నేను చైతన్యాన్ని కదా, నాకు ఏమీ లేవు కదా అని స్థిరపడడం రావాలి. అప్పుడు మాత్రమే విషయ పరిజ్ఞానాన్ని కాదని కర్మకు సాక్షిగా ఉండగలిగేటటువంటి సూక్ష్మ పరిజ్ఞానం ఏర్పడుతుంది. బుద్ధిని చైతన్యంలో పెట్టాలి. ఇంద్రియాలు సామాన్యంగా పనిచేయాలి. బాగుంది, బాగోలేదు, సుఖం, దుఃఖం అనే గుర్తింపు లేకుండా ఉండగలుగుతావు. అప్పుడు విషయాలను గుర్తించవు. ఒకవేళ గుర్తించిన బుద్ధి అవసరం లేదు అని చెబుతుంది. అవసరం ఉంది అంటే మనసు వస్తుంది. జ్ఞాపకములు, కర్మ ఏర్పడతాయి. ఏ విషయమునకు జ్ఞాపకమునకు ప్రతిస్పందన ఉండకూడదు. స్పందిస్తే కర్మఫలం వస్తుంది. గుర్తించకుండా ఉంటే కర్మ ఏర్పడదు. సూర్యుని వలె జీవించు. అప్పుడు సాక్షిగా ఉండగలుగుతావు. సాక్షిగా ఉన్నవానికి ఇంద్రియములు శమిస్తాయి. ఇంద్రియములు శమిస్తే కర్మ నిన్ను వదిలివేస్తుంది. నువ్వు దేనినైనా విడుచుట కాదు, అదే నిన్ను విడిచే విధముగా నీ జీవన విధానము ఉండాలి.